Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆలూరు నియోజకవర్గం హోలాగుంద మండలం నందు సొంత బంధువు అయినటువంటి పెళ్లి కార్యక్రమానికి రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో హోలాగుంద మండలానికి చెందిన సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ ఆ టైంలో ఉన్న ఎంతో మంది మంచి మంచి పదవులు అలంకరించి ఇప్పుడు ప్రస్తుతం నా పక్కలో ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఆలూరు నియోజకవర్గం గురించి చెప్పడం, ఈరోజు పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన, నేను చెప్పాలంటే ఆలూరు నియోజకవర్గం ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తితేనే అంత ఆనందంగా, అంత సంతోషంగా ఎంతో మంది సీనియర్ నాయకులు నేను చూశాను. పదహైదు సంవత్సరాలు నేను వేరే పార్టీలో ఉన్నా కూడా కరడుగట్టిన తెలుగుదేశం అని చెప్పి నేను ఒక వాల్మీకి కుటుంబానికి చెందిన నాయకుడైనా కూడా నా దగ్గర రాకోకుండా ఎంతో మంది సీనియర్ నాయకులు ఈరోజు పార్టీకి కట్టుబడి, పార్టీకి కష్టపడి ఎంతో మంది ఇక్కడ నా పక్క కూర్చున్న వాళ్ళు ఎంతో మంది సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ బాధ ఒకటే, ఇక్కడ ఉన్న పరిస్థితి మాకు చాలా, ప్రభుత్వం వచ్చినా కూడా మాకు రాలేని అనే పరిస్థితిలో మేము ఉన్నామని చెప్పేసి ఈ పెద్దలో చెప్పుకోవడం కూడా నాకు చాలా బాధాకరంగా ఉంది. ఏదేమైనా కూడా ఇరవై ఐదు సంవత్సరాలు అయింది తెలుగుదేశం పార్టీ జెండా ఎగరలేదు. ఇది మొన్ననే దగ్గరలో ఓడిపోవడం జరిగింది కొన్ని కారణాల వల్ల. రాబోయే రోజుల్లో ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగిరేయాలని చెప్పి ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ మా మన అందరినీ కలుపుకోలేని పరిస్థితిలో ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ వెనకబడుతుందని చెప్పి బాధ వ్యక్తం చేస్తున్నారు. నేను కూడా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారి దృష్టికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి దృష్టికి కూడా తీసుకుపోయి ఇక్కడున్న పరిస్థితులు కూడా వారి దగ్గర నేను చెప్పడం జరుగుతుంది. ఇది రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మేము ఎలా పోటీ చేయాలా, ఎలా నిలుచుకోవాలా అనే దానికి ధైర్యం సాలుకొస్తుందని చెప్పి ఇక్కడ ఈ హోలాగుంద మండలంలో ఉన్న పెద్దలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏదేమైనా పెద్ద ఆయన ఆశీర్వాదం తీసుకుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రతి గ్రామంలో ఉంది కాబట్టి, బలంగా ఉంది కాబట్టి రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఏమి వచ్చినా కూడా సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికకైనా మేము సిద్ధంగా ఉన్నాము అని సీనియర్ నాయకులు అంటున్నారు. ఆ సిద్ధానికి మాకి మా దగ్గర ఉత్తు చేయలే ఉన్నా కానీ మాకు ఆయుధాలు లేవు అని చెప్పడం నాకు చాలా బాధాకరంగా ఉంది. మీరు ఎవరు భయపడద్దండి, పెద్ద ఆయన దృష్టికి తీసుకుపోతారు. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు అందరూ వల్ల ఈ సీనియర్లు కలుపుకొని పోతేనే ఈ హోలాగుంద మండలం తెలుగుదేశం జెండా ఎగరేసేదానికి సహకరిస్తారు. కాబట్టి ఈరోజు మీ మీడియా ముందు కూడా మీరు అడిగిన క్వశ్చన్స్ కి నేను ఆన్సర్ చెప్పడం ఉంది. ఏది.